తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనుకున్నదొక్కటి. రచించిన వారు కోపూరి పుష్పాదేవి గారు. కథ విందాము. హలో రజనీ అక్క, బాగున్నారా? ఫోన్లో సరిత స్వరం ఆప్యాయంగా అడిగింది. పిల్లల అల్లరితో విసిగి ఉన్న రజనీకి ఆ స్వరం మండుటెండలో మలయ మారుతంలా అనిపించింది. బాగున్నానమ్మా, ఏమిటి విశేషాలు? చాలా రోజులైంది నీతో మాట్లాడి. అమ్మా నాన్న, అక్కా బావా అందరూ బాగున్నారు కదా? అందరం బాగున్నామక్కా. మమతక్కకు బాబు పుట్టాడు. అబ్బో, పెద్ద విశేషమే, చెప్పవేం మరి? అది చెబుదామనే ఫోన్ చేశానక్కా. ఎల్లుండి బారసాల, నామకరణం, నూతిలో చేద అన్నీ ఉన్నాయి. నువ్వు, చిన్నక్క, మావగార్లు, పిల్లలు అందరూ రావాలి. చిన్నక్క లేదా ఇంట్లో? అడిగింది సరిత. సునంద స్కూలుకు వెళ్ళింది, నేను చెప్తాలే తనతో. అక్కా, మీరందరూ తప్పకుండా రావాలని అమ్మా నాన్న మరీ మరీ చెప్పమని చెప్పారు. తప్పకుండా రండక్కా, ఉంటాను మరి. ఫోన్ పెట్టేసింది సరిత. రజని, సునంద తోడికోడళ్ళు. సునంద తాలూకా హైస్కూల్లో లెక్కలు టీచర్గా పనిచేస్తోంది. వాళ్లది ఉమ్మడి కుటుంబం. అన్నదమ్ములిద్దరూ కలిసి బియ్యం వ్యాపారం చేస్తారు. 10 సంవత్సరాల క్రితం వీళ్ల ఇంట్లో సుందర్రామయ్య గారి కుటుంబం అద్దెకు ఉండేవాళ్లు. వాళ్లది బీద సంసారం. ఆయనకు మమత, సరిత ఇద్దరే కూతుళ్ళు. భార్య ఇందుమతి. ఆయన లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో గుమాస్తాగా పనిచేసేవాడు. రాబడి తక్కువైనా పొదుపుగా గొంబనగా సంసారాన్ని లాక్కొచ్చేది ఇందుమతి. వాళ్ళు వీళ్ళు అందరూ మంచివాళ్లు కావడంతో పాలు పంచదారలా కలిసిపోయారు. మమతకు వీళ్ల ఇంట్లో ఉన్నప్పుడే పెళ్ళయ్యింది. కాని 4-5 ఏళ్లు గడిచినా ఆమెకు పిల్లలు పుట్టలేదు. రజనీ వాళ్లకు కుటుంబ సభ్యులు పెరగడంతో గదులు అవసరం వచ్చి తప్పని పరిస్థితుల్లో సుందరరామయ్య గారి చేత ఇల్లు ఖాళీ చేయించారు. అవసరానికి తప్పక అలా చేయవలసొచ్చింది. కాని దూరమవుతున్నందుకు రెండు కుటుంబాల వారికి ఒక పాదులో కొమ్మను నరికి వేరు చేసినంత బాధ కలిగింది. తర్వాత తర్వాత కూడా కొత్తల్లో రెండిళ్ల మధ్య రాకపోకలు బాగానే జరిగేవి. ఎందుకనో సుందరరామయ్య గారు పక్కనున్న మంగళగిరికి వెళ్ళిపోవడంతో రెండిళ్ల మధ్య రాకపోకలు తగ్గిపోయాయి. రజనీకి అప్పటి రోజులు గుర్తొచ్చాయి. తమ రెండు కుటుంబాలు ఎలా కలిసిమెలిసి ఉండేవాళ్ళో, ప్రేమ ఆప్యాయతలు ఎలా ఇచ్చిపుచ్చుకునేవాళ్ళో జ్ఞప్తికొచ్చి ఆమె మనసు పురివిప్పిన నెమలిలా నాట్యం చేసింది. ఆ బారసాల ఫంక్షన్కి తను తప్పకుండా వెళ్ళాలి. సుందర్రామయ్య బాబాయిని, ఇందుమతి పిన్నిని, సరితని, మమతని అందరినీ చూడాలి. అలా గట్టి నిర్ణయం తీసుకున్నాక గాని రజనీ మనసు శాంతించలేదు. అంతలో ఆ వీధి చివర ఉండే గోవిందరావు గారి కూతురు, అల్లుడు వచ్చారు వాళ్ళింట్లో ఫంక్షన్కే పిలవడానికి.
మా వదినకి ఎల్లుండి సీమంతం. వాళ్ల పుట్టింటి వాళ్ళు మేము కలిసి హోటల్ డీవీ మేనర్లో చేస్తున్నాం. మీరందరూ తప్పక రావాలి. పాఠం అప్పచెప్పినట్టు చెప్పి క్షణంలో మాయమయ్యారు వాళ్ళు. అబ్బో, గోవిందరావు గారింట్లో ఫంక్షనా? ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. గోవిందరావు గారే అపర కుబేరుడు అనుకుంటే వాళ్ల వియ్యంకుడు ఆ కుబేరుణ్ణే కొనగల సంపన్నుడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఫంక్షన్ అంటే రాజుగారి వివాహమల్లే ఎంత వైభవంగా ఉంటుందో. అయ్యో, రెండు ఫంక్షన్లు ఒకేసారి వచ్చాయే, ఎలా ఎలా? రజనీ మనసు చురుగ్గా ఆలోచించింది. సుందరరామయ్య బాబాయ్ గారింటికి తర్వాత ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు. ఈ పారసాలకు సునందను మాయచేసి మంగళగిరి పంపి నేను గోవిందరావు గారి ఫంక్షన్కి వెళ్తాను. రాజకీయ నాయకుడు పార్టీ మార్చినంత సులభంగా తన నిర్ణయం మార్చుకుని స్థిమితపడింది రజని. వాళ్ళింట్లో మగవాళ్లు వ్యాపార పనుల ఒత్తిడి వల్ల ఎంతో ముఖ్యమైన వారింట్లో శుభకార్యాలకు మాత్రమే వెళతారు. అందువల్ల తోడికోడళ్లే మిగిలిన కార్యాలు చక్కబెడుతూ ఉంటారు. అనుకున్నట్లుగానే కొన్ని అబద్ధాలతో సునందను మంగళగిరి పంపి తను ఆర్భాటంగా తయారయ్యి డీవీ మేనర్కి బయలుదేరింది రజని. ఆటోకి 50 రూపాయలు ఫేర్ చెల్లించి ఫంక్షన్ హాల్లోకి నడిచింది. అందంగా అలంకరించుకున్న ముగ్గురు అమ్మాయిలు గుమ్మంలోనే పసుపు, కుంకుమ, గంధం ఇచ్చారు. అవి అందుకుని లోపలికి వెళ్ళింది. వేదిక వైభోగంతో అలరారుతోంది. విద్యుత్ దీపాలు జిగేలుమంటున్నాయి. వాటికి పోటీగా స్త్రీల ఆభరణాలు తలుక్కుమంటున్నాయి. 1000 సీటింగల ఆ హాల్లో జనం కిక్కిరిసున్నారు. సీట్లు లేక కొందరు నిలబడవలసొచ్చింది. రజనీకి సీటు దొరకలేదు. అందరూ ఏవేవో మాట్లాడుకుంటూ ఉండడం వల్ల అక్కడంతా రణగొణ ధ్వనిలా ఉంది. ఎయిర్ కండిషనర్ల చల్లదనం ఏ మూలకు సరిపోవడం లేదు. అటుగా వస్తున్న గోవిందరావు గారి భార్య తనను పలకరిస్తుందేమో అనుకుంది రజని. కాని ఆమె ఎవరితోనో మాట్లాడుతూ చూడనట్లు వెళ్ళిపోయింది. రజనీకి మనసు చివుక్కుమంది. అందరూ ఎవరి గోల వారిది అన్నట్లున్నారు. కనీసం పలకరించే దిక్కు కూడా లేక పెద్ద ద్వీపంలో ఏకాకిగా చిక్కుకుపోయినట్లు అనిపించింది రజనీకి. వేదిక మీద సీమంతం చేస్తున్న ఆమెకు పసుపు, కుంకుమ, గాజులు, చీరలు, పళ్ళు, స్వీట్లు మొదలైనవి 50యో 60యో పళ్ళాలు వేయపురాళ్ళిద్దరూ పోటీపడి అందిస్తున్నారు. ఆ వెరైటీలు ఏమిటో చూద్దామన్నా వీలు కాకుండా ఇద్దరు ఫోటోగ్రాఫర్లు, ఇద్దరు వీడియోగ్రాఫర్లు స్టేజీకి అడ్డంగా నిలబడిపోయారు. వాళ్ల వీపులు చూడ్డమే సరిపోయింది అందరికీ.
ఎవరో వచ్చి పండు, తాంబూలం, చిన్న ప్లాస్టిక్ బాక్స్ ఉన్న ప్యాకెట్టు పంచిపెట్టారు. నిలబడి నిలబడి రజనీకి విసుగు పుట్టింది. పోనీ భోజనం చేసి వెళ్ళిపోదామని డైనింగ్ హాల్కి వెళ్ళింది. అక్కడ విపరీతమైన జనం, తోపులాటలుగా ఉంది పరిస్థితి. సూటు బూటు వేసుకున్న ఆధునికులు కూడా అంత అనాగరికంగా ఎలా ప్రవర్తిస్తారో అర్థం కాలేదు రజనీకి. ఇక ఆమెకు అక్కడ ఉండబుద్ధి కాలేదు. మరో 50 ఆటోకి చెల్లించుకుని అర్జెంటుగా ఇంటికొచ్చి పడింది. ఇక్కడికి ఎందుకొచ్చాన్రా దేవుడా అనుకుంటూ. ఆ పాటికి సునంద కూడా మంగళగిరి నుంచి వచ్చేసింది. నువ్వు కూడా మంగళగిరి వస్తే చాలా బాగుండేదక్కా. పిన్ని బాబాయ్ నిన్ను ఎంతగా అడిగారు. మమత అయితే ఒక్కటే గొడవ, రజనీ అక్క రాలేదు, బావగార్లు పిల్లలు రాలేదు అంటూ. బాబు చాలా బాగున్నాడు, ముద్దుగా బొద్దుగా. ఇదిగో మీరెవ్వరూ రాలేదని పిన్ని ఈ గారెలు బూరెలు పొట్లాలు కట్టి ఇచ్చింది, వద్దన్నా వినకుండా. ఆ, ఇక్కడ ఫంక్షన్ బాగా జరిగిందా అడిగింది సునంద మెడలో గొలుసు తీసి బీరువాలో పెడుతూ. ఆ, బాగానే జరిగింది, కడుపులో ఎలుకలు పరిగెడుతూ ఉంటే నీరసంగా జవాబిచ్చింది రజని. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.